Hi, hello, welcome to my channel. Bowl పెట్టుకొని కర్రీకి సరిపడేంత ఆయిల్ని పోసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, తర్వాత పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం ఎల్లిగడ్డ వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోండి. తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయల్ని యాడ్ చేసుకోవాలి. చూడండి, బీరకాయల్ని యాడ్ చేసుకున్న తర్వాత అంతా కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత 10 మినిట్స్ అలాగే బాగా ఉడకనివ్వండి. సాల్ట్ యాడ్ చేసుకోండి. సాల్ట్ యాడ్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే తొందరగా ఉడుకుతాయి. బీరకాయ ముక్కలు అనేవి చాలా తొందరగా మెత్తబడతాయి. చూడండి, 10 మినిట్స్ తర్వాత ఇలా బాగా ఫ్రై అవుతుంది. ఈ స్టేజ్లోనే మీకు కారం యాడ్ కావాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. లేదు మిర్చి సరిపోతుంది అనుకుంటే కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒక 1 మినిట్ మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. చూడండి, ఎంతో రుచికరమైన ఈజీ ప్రాసెస్లో బీరకాయ curry ready. Please like, share, subscribe my channel. Thank you.